ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖపట్నం మాధవధారలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాషాయం కండువాలు కప్పుకుని కొంతమంది క్రైస్తవ మత ప్రచారం చేస్తుండటంతో స్థానికులు వారిని పట్టుకుని నిలదీయడం జరిగింది. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. మీ మతాన్ని ప్రచారం చేసుకోవాలంటే మీ యొక్క బైబిల్ని పట్టుకుని మీరు ప్రచారం చేసుకోండి, అంతేగాని హిందుత్వానికి ఒక సింబల్ అయినటువంటి కాషాయ వస్త్రాలు, ఆ కాషాయ కండువాలు కప్పుకొని మీరు ప్రచారం చేయడం ఏంటని స్థానికులు నిలదీయడంతో అక్కడ కొద్దిగా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
మా వాళ్ళు ఆపారు, మా
ఇప్పుడు బైబిల్ ఆవిడ ఉట్టినిచ్చాడు నీకు, బైబిల్ ఆవిడ ఉట్టినిచ్చాడు కదా నీకు.
ఊరికి ఇచ్చి కదా
బైబిల్ ఆవిడ ఉట్టినవాడికి సంస్థ ఉంటది కదా.
ఈ నామాలు ఇక్కడ ఉంది కదా, ఇవ్వు మీ సంస్థకి మా ఊర్లో ఆపారని చెప్పండి.
వాళ్ళు ఎంతమంది వచ్చారో తెలియదట్టి, మీరు ఎంతమంది వచ్చారో తెలుస్తుంది కదా. మీరు బొట్లెట్టు రావడం ఏంటి? నువ్వు బొట్లెట్టు రావడం ఏంటి? ఇక చూసావా, ఇది బైబిల్ అంటున్నాడు, ఇది సువార్త అంటాడు, లేకపోతే ఈ బోధన చేస్తాడట, సువార్తట.
డబ్బులు ఇస్తే
ఈ వార్త ఇవి ఎందుకుంటే భయ అంత ఇంట్లోనే బొట్లు ఎందుకు? కాషాయ జెండా ఎందుకు వేసుకున్నావు నువ్వు? కాషాయ జెండా ఎందుకు వేసుకున్నావు? కాషాయ జెండా ఎందుకు వేసావు నువ్వు?
కృష్ణ మోసాట, కృష్ణుడు మోసాట.
ఏది ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఎవరు వీళ్ళు కాషాయ కండాలు వేసుకుని
కృష్ణ ఏసే నమ్ముతున్నాను సార్.
మొత్తం అంతా అదేనండి. మన ఒరిజినల్ ఇది మన
ఇది భగవంతుడు.
చదవడం ఏంటండి? చదవడం తప్పుడు. మొత్తం అంతా యేసు ప్రభు. నడు, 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 నడు. ముందు నడండి, ముందు నడండి.
మీరు జెండా తీసుకున్నారు,
అందుకని యేసు ప్రభు సువార్త సభలో
మీరు మోసం చేస్తున్నారు జనాలకి మీరు మోసం చేస్తున్నారు. మీరు
కరకపూర భగవద్గీత ఇంటింటికి ప్రచారం చేసి నమ్ముతున్నాడు.
ఇచ్చేద్దాం. తప్పు ప్రచారం చేస్తున్నారు.
రండి, రోడ్డు మీద రండి. మేము ఎందుకు వస్తాము?
ఎక్కడ రావు చెప్పు, ఎక్కడ రావు చెప్పు, అక్కడికి వస్తాం. ఎక్కడ రావు, ఎక్కడ రావు చెప్పు.
చేసింది హిందూ బొట్లు పెట్టుకోవడం అంటే వెనకాలంటే దేవుడిని అవమానించడం.
ఆ ముందే నడండి, రోడ్డు మీద. రండి, రండి. రండి.
ఎవరికి తండ్రి? యేసువా? ఎవరి తండ్రి? ఇప్పుడు వచ్చే మాట్లాడిపోవాలి వస్తాను. ఇప్పుడు ఎలా మాట్లాడు? ఇప్పుడు ఎందుకు వచ్చింది మాట? ఇప్పుడు ఎలా మాట వచ్చింది? ఇప్పుడు ఏటి మూడు మతాలు? మూడు మతాలు. నువ్వు హిందూ అన్నప్పుడు హిందూగా రావాలా? నువ్వు హిందూగా హిందూ రావాలా? నువ్వు హిందూగా హిందూ రావాలా?
అన్న యేసు ప్రభు రాస్తున్నాడు.
ఎవరు ఎవరు? అదే ప్రభులు వాళ్ళు హిందూ మతం ప్రచారం చేస్తాను, మోసం చేస్తాను వాళ్ళు.
హిందూ బొట్టు పెట్టి హిందూ మతాన్ని.
మోసం.